మన తెలంగాణ రాష్ట్రంలో మోండా మార్కెట్లో ఒక దళితుడి పైన మార్వాడి దాడిని ఖండిస్తూ మేము ఓయూజేఎస్గా మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఒక సాయి కుమార్ అనే క్యాండిడేట్ పైన రోడ్డు మీద, నడి రోడ్డు మీద వెహికల్ ఆపి ఇంతసేపు ఆపినందుకు ఎస్కే జ్యువెలర్ అలా యాజమాన్యం అలా అనుచరులు కలిసి దారుణంగా కొట్టడం జరిగింది. ఈ దీన్ని బట్టి చూస్తే తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలు ఆధిపత్యం ఉందని తెలుస్తుంది. తెలంగాణకు ఆంధ్రోలు దాడి, ఆంధ్రోలు దోపిడీ చేస్తున్నారని మనం తెలంగాణ తెచ్చుకున్నాము. తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల విద్యార్థులు చనిపోవడం జరిగింది. ఎంతో మంది అమరవీరులు జరిగారు. ఎంతో విద్యార్థుల కేసులు కేసులు కూడా జరిగినాయి. ఇలాంటి తెచ్చుకున్న తెలంగాణను మన అన్ని తెలంగాణ తెచ్చుకున్న ఫలాలు S C, S T, B C, minority Telangana ఉన్న ప్రాంతం వాళ్ళకే మనము రావాలని మేము చేస్తున్నాము. తెలంగాణ వచ్చింది. ఈ వచ్చిన తెలంగాణలో మార్వాడీలు బిజినెస్లలో నైంటీ పర్సెంట్ మార్వాడీలే ఉన్నారు. మార్వాడీలు కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, మరియు మార్వాడి సంబంధించిన వాళ్ళే బిజినెస్లలో ఉన్నారు. తెలంగాణలో వాళ్ళు ఉండద్దా? ఇది ఇప్పుడు దీని మార్వాడీలు బిజినెస్ రావడం వల్ల బీసీలు కులవృత్తులు పోతున్నాయి. ఇప్పుడు పద్మశాలి కావచ్చు, కంసాలి కావచ్చు, మరియు ఇతర బీసీల కులవృత్తులు ఏమున్నాయి అవన్నీ పోతున్నాయి. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించిన కులవృత్తులలో మొత్తం వాళ్ళే బిజినెస్లో వాళ్ళే ఉన్నారు. ఒక స్వీట్ షాప్ కావచ్చు, జ్యువెలరీ కావచ్చు, హార్డ్వేర్ కావచ్చు, తర్వాత ఇతర ఇతర బిజినెస్లలో వాళ్ళే ఉన్నారు. తెలంగాణలో కీలక భూమిక మార్వాడీలు పోషిస్తున్నారు. దీన్ని ఇమ్మీడియట్లీ తెలంగాణ ప్రజలు, విద్యార్థులు, మేధావులు, కవులు, కళాకారులు, కుల సంఘాలు ప్రతి ఒక్కరూ దీన్ని అర్థం చేసుకొని ఇమ్మీడియట్లీ మార్వాడీలు ఇమ్మీడియట్లీ తెలంగాణ రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోవాలి మేము సందర్భంగా తెలియజేస్తున్నాం. దీన్ని ఉద్దేశించుకొని మేము ఈ నెల ఇరవై రెండు నాడు మేము తెలంగాణ బంద్ను ప్రకటిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జోహర్ విద్యార్థి అమర వీరులకు.
మా తెలంగాణ ప్రజల మీద, మా దళితుల మీద దాడి చేస్తున్నావు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నువ్వు ఎట్లయితే బతకడానికి వచ్చినావో బతుకు, కానీ నువ్వు తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ కల్చర్ను పాడు చేద్దామని.
ఉస్మానియా కదిలిందిరా ఉస్మానియా.
ఖబర్దార్, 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 go back, go back, go back, go back.
Go back Marwadi, go back Marwadi.